ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో తులారాశి వారికి 24, 25 తేదీలు మరింత విశేషమైన మార్పులు, అనుభవాలను తీసుకొచ్చే రోజులుగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో ఇప్పటివరకు నిలిచిపోయిన విషయాలు మళ్లీ కదలికలోకి వచ్చి ఆశాజనకమైన ఫలితాలను ఇవ్వడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మీ వ్యక్తిత్వంలో దాగి ఉన్న సృజనాత్మకత, దౌత్య నైపుణ్యం, సమతుల్య ఆలోచనా విధానం ఈ రెండు రోజుల్లో బాగా వెలుగులోకి వస్తాయి. కార్యాలయంలో సహోద్యోగులతో ఉన్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తొలగిపోయి సహకారం పెరుగుతుంది. మీ మాటల తీరు, సమస్యలను పరిష్కరించే విధానం పై అధికారులను ఆకట్టుకునే అవకాశముంది. దీనివలన భవిష్యత్తులో ప్రమోషన్ లేదా బాధ్యతలు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజులు కొత్త ఆలోచనలు అమలు చేయడానికి అనుకూలంగా ఉండి మార్కెట్ పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు రావచ్చు. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని శాంతిగా విశ్లేషించుకోవడం చాలా అవసరం. ఆర్థికంగా ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నప్పటికీ ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. ముఖ్యంగా అలవాటుగా చేసే అనవసర ఖర్చులు ఈ సమయంలో మీకు ఇబ్బంది కలిగించవచ్చు కాబట్టి జాగ్రత్త వహించాలి. కుటుంబ జీవితంలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడి ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సోదరులు, సోదరీమణులతో సంబంధాలు మరింత బలపడతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ పెట్టడం మంచిది. దాంపత్య జీవితంలో ప్రేమ, అనురాగం పెరిగి కలిసి సమయాన్ని గడపాలనే ఆసక్తి ఎక్కువవుతుంది. గతంలో ఉన్న మనస్పర్ధలు పూర్తిగా తొలగిపోయే అవకాశముంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రెండు రోజులు చాలా ప్రత్యేకంగా మారి ఒకరిపై ఒకరికి నమ్మకం మరింత పెరుగుతుంది. మీ భావాలను దాచుకోకుండా సున్నితంగా వ్యక్తపరచగలిగితే సంబంధం కొత్త దశలోకి అడుగుపెడుతుంది. విద్యార్థులకు చదువులో మంచి పురోగతి కనిపించి ముఖ్యంగా కఠినంగా అనిపించిన విషయాలు కూడా సులభంగా అర్థమయ్యే సూచనలు ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి సానుకూల ఫలితాలు అందే అవకాశముంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేకపోయినా నిద్రలేమి, ఒత్తిడి వల్ల అలసట వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి శరీరానికి తగిన విశ్రాంతి ఇవ్వడం అవసరం. యోగా, ధ్యానం లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మీకు మానసిక శాంతిని ఇస్తుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉండి ముఖ్యంగా కుటుంబంతో లేదా స్నేహితులతో చేసే ప్రయాణాలు ఆనందాన్ని ఇస్తాయి. మొత్తంగా డిసెంబర్ 24, 25 తేదీలు తులారాశివారికి జీవితంలో స్థిరత్వం, ఆనందం, భవిష్యత్తుపై నమ్మకాన్ని పెంచే రోజులుగా నిలిచి మీరు చేసే ప్రయత్నాలకు మంచి ఫలితాలను అందించే శుభకాలంగా మారతాయి.
మీరు ఎంత పట్టుదలతోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా కరువుగా కనిపిస్తోంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి. మీకలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి ఈ రాశివారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతోంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ను లీడ్ చేయాలని చెప్పి, ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది.
కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. మీరు చిన్నప్పటి నుండి కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క సపోర్ట్. మరి ఆ కష్టం కూడా మీ యొక్క వారు చేసినటువంటి కష్టాలు ఏది కూడా వృధాగా పోకుండా మీరు కూడా చాలా కష్టపడి వారి యొక్క గౌరవాన్ని కూడా నిలబెట్టబోతున్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్గా మారబోతోందండి. ఏంటంటే మీ కష్టానికి తగ్గినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్ట్, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతోంది. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలుపెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ
ముఖ్యంగా మీ వ్యక్తిత్వంలో దాగి ఉన్న సృజనాత్మకత, దౌత్య నైపుణ్యం, సమతుల్య ఆలోచనా విధానం ఈ 2 రోజుల్లో బాగా వెలుగులోకి వస్తాయి. కార్యాలయంలో సహోద్యోగులతో ఉన్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తొలగిపోయి సహకారం పెరుగుతుంది. మీ మాటల తీరు, సమస్యలను పరిష్కరించే విధానంపై అధికారులను ఆకట్టుకునే అవకాశం ఉంది. దీనివలన భవిష్యత్తులో ప్రమోషన్ లేదా బాధ్యతలు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజులు కొత్త ఆలోచనలు అమలు చేయడానికి అనుకూలంగా ఉండి మార్కెట్ పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు రావచ్చు. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని శాంతిగా విశ్లేషించుకోవడం చాలా అవసరం. ఆర్థికంగా ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నప్పటికీ ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. ముఖ్యంగా అలవాటుగా చేసే అనవసర ఖర్చులు ఈ సమయంలో మీకు ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించాలి. కుటుంబ జీవితంలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడి ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సోదరులు, సోదరీమణులతో సంబంధాలు మరింత బలపడతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ పెట్టడం మంచిది. దాంపత్య జీవితంలో ప్రేమ, అనురాగం పెరిగి కలిసి సమయాన్ని గడపాలనే ఆసక్తి ఎక్కువవుతుంది. గతంలో ఉన్న మనస్పర్ధలు పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి ఈ 2 రోజులు చాలా ప్రత్యేకంగా మారి ఒకరిపై ఒకరికి నమ్మకం మరింత పెరుగుతుంది. మీ భావాలను దాచుకోకుండా సున్నితంగా వ్యక్తపరచగలిగితే సంబంధం కొత్త దశలోకి అడుగుపెడుతుంది. విద్యార్థులకు చదువులో మంచి పురోగతి కనిపించి ముఖ్యంగా కఠినంగా అనిపించిన విషయాలు కూడా సులభంగా అర్థమయ్యే సూచనలు ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి సానుకూల ఫలితాలు అందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేకపోయినా నిద్రలేమి, ఒత్తిడి వల్ల అలసట వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి శరీరానికి తగిన విశ్రాంతి ఇవ్వడం అవసరం. యోగా, ధ్యానం లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మీకు మానసిక శాంతిని ఇస్తుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉండి ముఖ్యంగా కుటుంబంతో లేదా సన్నిహితులతో చేసే ప్రయాణాలు ఆనందాన్ని ఇస్తాయి. మొత్తంగా డిసెంబర్ 24, 25 తేదీలు తులారాశివానికి జీవితంలో స్థిరత్వం, ఆనందం, భవిష్యత్తుపై నమ్మకాన్ని పెంచే రోజులుగా నిలిచి మీరు చేసే ప్రయత్నాలకు మంచి ఫలితాలను అందించే శుభకాలంగా మారతాయి.
తులారాశి వారికి 24, 25 తేదీలు ఆలోచనల్లో పరిపక్వత, జీవిత లక్ష్యాలపై స్పష్టమైన దృష్టి కలిగించే రోజులుగా మరింత ప్రభావవంతంగా కొనసాగుతాయి. ఈ సమయంలో మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు కూడా రాబోయే రోజుల్లో పెద్ద మార్పులకు దారితీసే అవకాశం ఉండటంతో ప్రతి విషయాన్ని సమతుల్యంగా ఆలోచించి ముందుకు సాగితే అదృష్టం పూర్తిగా మీ వైపే నిలుస్తుంది. ముఖ్యంగా గతంలో చేసిన కృషికి సంబంధించిన ఫలితాలు ఇప్పుడు మీ ముందుకు రావడం ప్రారంభమై మీలో కొత్త ఉత్సాహం, కొత్త నమ్మకం ఏర్పడుతుంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఈ 2 రోజులు నాయకత్వ లక్షణాలు బయటపడే సమయంగా ఉండి టీంను సమర్థంగా నడిపించే అవకాశాలు లభిస్తాయి. మీ మాటకు విలువ పెరిగి మీ సూచనలను ఇతరులు గౌరవిస్తారు. దీనివల్ల కార్యాలయంలో మీ స్థానం మరింత బలపడుతుంది. కొందరికి జీతం పెరుగుదల, ప్రోత్సాహకాలు లేదా ప్రత్యేక అభినందనలు లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజులు లాభదాయకంగా ఉండి ముఖ్యంగా కమ్యూనికేషన్, ఒప్పందాలు, చర్చలు అనుకూలంగా సాగుతాయి. కొత్త ఆర్డర్లు రావడం, పాత కస్టమర్ల నుంచి మళ్లీ సంప్రదింపులు రావడం వల్ల వ్యాపారం ఊపందుకుంటుంది. ఆర్థికంగా ఈ కాలంలో స్థిరత్వం పెరిగి అనుకోని ఆదాయ మార్గాలు తెరుచుకునే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తు కోసం పొదుపు చేయాలనే ఆలోచన బలపడుతుంది. కుటుంబ జీవితంలో సౌహార్ద వాతావరణం కొనసాగి ఇంట్లో ప్రతి ఒక్కరి మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతాయి. చిన్నపిల్లల విజయాలు లేదా వారి గురించి శుభవార్తలు మీకు ఆనందాన్నిస్తాయి. పెద్దల ఆశీర్వాదాలు మీకు మానసిక బలాన్ని అందిస్తాయి. దాంపత్య జీవితంలో ఈ 2 రోజులు ఎంతో సానుకూలంగా గడిచే సూచనలు ఉండి ఒకరిపై ఒకరికి నమ్మకం మరింత లోతుగా మారుతుంది. కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకునే అవకాశముండి కుటుంబ విస్తరణ లేదా గృహ సంబంధిత ఆలోచనలు కూడా రావచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయం భావోద్వేగంగా చాలా కీలకంగా మారి మీ మనస్సులోని సందేహాలు తొలగిపోతాయి. మీరు చూపించే నిజాయితీ, సహనం మీ సంబంధాన్ని మరింత బలంగా మారుస్తాయి. విద్యార్థులకు ఈ రోజులు జ్ఞానవృద్ధికి అనుకూలంగా ఉండి కొత్త విషయాలు త్వరగా గ్రహించే శక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు ఎదుర్కొంటున్న వారికి అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉన్నప్పటికీ పని ఒత్తిడి వల్ల తలనొప్పి, కంటి అలసట వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి స్క్రీన్ టైం తగ్గించడం, విశ్రాంతి తీసుకోవడం అవసరం. యోగా, ధ్యానం, నడక వంటి అలవాట్లు మీకు శారీరక, మానసిక శక్తిని ఇస్తాయి. ఆధ్యాత్మికంగా కూడా ఈ రోజులు మిన్ను ఆకర్షించి దైవచింతన, సేవా కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతారు. ఇవి మీకు అంతర్గత సంతృప్తిని అందిస్తాయి. మొత్తంగా డిసెంబర్ 24, 25 తేదీలు తులారాశి వారికి జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను నిలుపుతూ స్థిరమైన అభివృద్ధి, ఆనందం, భవిష్యత్తుపై విశ్వాసాన్ని పెంచే శుభదినాలుగా నిలిచి మీరు కోరుకున్న లక్ష్యాల వైపు ధైర్యంగా అడుగులు వేయడానికి దోహదపడే కాలంగా మారతాయి.